బెంగళూరులోని విమానాశ్రయం వద్ద తీవ్ర కలకలం రేగింది. పార్కింగ్ ఏరియా వద్ద సిబ్బందిపై ఓ వ్యక్తి విచక్షణారహితంగా దాడి చేశాడు. తనతో తీసుకొచ్చిన కొడవలితో గొంతు కోశాడు. తీవ్ర రక్తస్రావమై అతడు అక్కడికక్కడే చనిపోయాడు. రద్దీగా ఉంటే ఎయిర్పోర్ట్లో జరిగిన ఘటన భద్రతా వైఫల్యాన్ని చాటింది. ఎయిర్పోర్ట్లో రామకృష్ణ అనే వ్యక్తి ట్రాలీ ఆపరేటర్గా పనిచేస్తున్నాడు. రమేష్ అనే వ్యక్తి భార్యతో రామకృష్ణ వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. వారిద్దరి గురించి రమేష్కు తెలిసింది. ఆ తర్వాత రామకృష్ణ ఊరు నుంచి బెంగళూరు వచ్చేశాడు. రామకృష్ణ ఎక్కడున్నాడు, ఏం పనిచేస్తున్నాడనే విషయం రమేష్ తెలుసుకున్నాడు. బెంగళూరు ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నాడని తెలుసుకుని వచ్చాడు. కాలేజీ బ్యాగ్లో కొడవలి తీసుకుని వచ్చాడు. సిటీ బస్సులో ఎయిర్పోర్ట్లోకి ప్రవేశించాడు. బస్సులో రావడంతో అతని బ్యాగ్ను సిబ్బంది తనిఖీ చేయలేదు. ఎయిర్పోర్ట్కు వచ్చిన తర్వాత సమయం కోసం రమేష్ చూశాడు. రామకృష్ణ కదలికల్ని ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాడు. రాత్రి 7 గంటల సమయంలో ట్రాలీని తోసుకుంటూ పార్కింగ్ ఏరియాకు రామకృష్ణ ఒంటరిగా వచ్చాడు. ఇంతలో అక్కడికొచ్చిన రమేష్ రామకృష్ణతో వాగ్వాదానికి దిగాడు. ఇద్దరి మధ్య మాటామాటా పెరిగింది. ఆ తర్వాత రమేష్ దాడి చేశాడు. బ్యాగ్లో ఉన్న కొడవలు తీసి గొంతు కోసి రామకృష్ణను హతమార్చాడు. అక్కడికి చేరుకున్న ఎయిర్పోర్ట్ సిబ్బంది రమేష్ను దేవనహళి పోలీసులకు అప్పగించారు.